నమస్తే, ఇది మన పొలం బత్తాయి మొక్కలున్న తోట. ఇది మొక్కలు పెట్టి సంవత్సరం అయిపోయింది. ఈలోపు మనం ఇందులో బెండ మొక్కలు పెట్టాం బోదులేసి. ఇది మొత్తం బాగా తొంగగడ్డి పట్టిన భూమి. ఇందులో మనం బెండ విత్తనాలు పెడితే బెండ మొక్కలు మొలిచాయి, దాంతోపాటు గడ్డి కూడా మొలిచింది. మనం కెమికల్స్ వాడం కాబట్టి సహజసిద్ధంగా కలుపుని ఎలా నివారిస్తాం ఈరోజు చూడండి మీరు. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఈ మిగిలిన కలుపు ఏదైతే ఉందో దాన్ని మాన్యువల్గా మనం మనుషుల ద్వారా తీసేయచ్చు. ఎద్దులు దున్నడం వల్ల తొంభై శాతం కలుపు మనకు తగ్గిపోయింది. ఇంకా మిగిలిన టెన్ పర్సెంట్ మనుషులు తీసేస్తారు. ఇలా మనం దున్నడం వల్ల ముఖ్యంగా మనకు వచ్చే లాభం, మన భూమి గుల్లబారుతుంది బాగా. దానివల్ల మనం ఈ బోధుల మీద పెట్టిన బెండ విత్తనాలు ఆ మొక్కలు వచ్చినాయి కదా, వాటి వేర్లు ఈ గుల్లబారిన నేలలోకి తేలిగ్గా వెళ్ళిపోతాయి. మళ్ళీ మనం ఈ దున్నిన బోధుల్లోనే మనం నీళ్లు పెడతాం. నీళ్లు పెట్టిన తర్వాత ఆ నీటి తేమని ఈ వేర్లు తొందరగా వెళ్ళి తీసుకోగలుగుతాయి. దానివల్ల మొక్క ఏపుగా పెరుగుతుంది, దానివల్ల కాయలు కూడా బాగా వస్తాయి. దీనికోసం మనం సపరేట్ కెమికల్స్ ఏం వాడలేదు ఇక్కడ, కేవలం ఇది ఒక చిన్న టెక్నిక్ అంతే. కాకపోతే మనం ఇవన్నీ మర్చిపోయాం ముందు నుంచి, అందరు కూడా వదిలేసాం ఈ టెక్నిక్స్ అన్నీ. ఇప్పటి నుంచి అయినా సరే మీరు నా వీడియోలు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు చేయాలనిపిస్తే ఇలాంటి వ్యవసాయం చేయండి.